హాయ్, మార్నింగ్ టైమ్స్లో ఎక్సర్సైజ్ చేస్తున్నారా? అయితే వెరీ గుడ్. పవర్ లిఫ్టింగ్ చేస్తున్నారా? మీరు ఇంకా సూపర్. ఎందుకంటే కొంత ఎక్సర్సైజ్ అనేది బాడీకి ఎంతో relaxation ఇస్తుంది. మరి ఆఫీస్కి వెళ్ళాక హాయిగా ఉంటుంది. కొంతమంది ఇలా చేస్తే ఇంకొంతమంది బ్రెయిన్తో పవర్ లిఫ్టింగ్ చేయిస్తున్నారు. ఇలా చేయించడం వెరీ బ్యాడ్. ఎందుకంటే బ్రెయిన్ స్ట్రెయిన్ అవుతుందన్న సంగతి మీకు తెలీదా? మీ ఫేస్ అంతా వాడిపోయి ముసల్తనం వచ్చేసినట్టు మీకు అనిపించట్లేదా? హలో ఎవ్రీవన్, ఆఫీస్లో మీ డే అనేది ఎలా గడుస్తుంది? సూపర్ అంటారా? అయితే ఓకే. నూటికి తొంభై శాతం మంది మాత్రం ఓ నో చస్తున్నాం పనితో అని అంటారు. తలనొప్పితో బాధపడుతూ ఉంటారు, ఏవేవో మందులు కూడా మింగేస్తూ ఉంటారు. ఇష్టమైన పని చేస్తున్నప్పుడు కష్టం ఎందుకు వస్తుందిరా భగవంతుడా అని కూడా దీర్ఘాలు తీస్తారు. ఇష్టమైన పనే, కానీ చిన్న లాజిక్ అనేది చాలామంది మిస్ అవుతున్నారు. ఏంటా లాజిక్ అంటే మీరు మినీ breaks తీసుకోకపోవడం. మినీ బ్రేక్ అంటే ఏంటి అంటారా? చూద్దాం. ముందుగా మనం మనుషులం కానీ మెషిన్స్ కాదన్న విషయాన్ని మర్చిపోకండి. అంటే అన్ని రకాల ఎమోషన్స్తో సృష్టించబడిన మనం చేసే పనిలో పడి మనల్ని మనం మర్చిపోవడం. వాళ్ళని వాళ్ళు మర్చిపోయి పని చేసే వాళ్ళని వర్క్ హాలిక్స్ అంటారు. కానీ రోజులు మారిపోయాయండి. రోజు రోజుకి పనికి ఎంత విలువ పెరుగుతోందో మన మనసుకి మన బ్రెయిన్కి కూడా అంతే పెరుగుతోంది, కాదంటారా? మరి మీకు workstress అనిపించినప్పుడు మీ మైండ్ అండ్ హార్ట్ చెప్తుంది, కొంత బ్రేక్ తీసుకో, లేదంటే నేను నీతో కలిసి ఎక్కువ కాలం పని చేయలేను అని. కానీ మనం మన మనసు బ్రెయిన్ మాటల్ని పట్టించుకోం. కానీ చివరికి వచ్చేసరికి కుప్పకూలిపోతాం. అంటే బ్రెయిన్ హార్ట్ మనల్ని నడిపించే మన అమ్మ లాంటివి అయినప్పుడు అమ్మ మాట వినకపోతే ఏమవుతుంది చెప్పండి? ఇలాగే జరుగుతుంది కదా. కాబట్టి వర్క్ మొత్తం కూడా మొబైల్ని చూస్తూ సిస్టమ్ మీదనే చేయాల్సి ఉంటుంది. కాబట్టి పనిలో మినీ breaks తీసుకోవడం అలవాటు చేసుకోండి. అంటే కళ్ళు మూసుకొని కాసేపు వెనక్కి జారి పడుకోండి. సరదాగా వెళ్ళి coffee are tea తాగండి. లేదంటే మీ వర్క్ ప్లేస్లో ఓపెన్ ప్లేస్ లాంటివి ఉంటే కనుక కాస్త అలా వెళ్ళి గాలి పీల్చుకొని రండి. సరదాగా పక్కకొచ్చి మీకు ఇష్టమైన వాళ్ళతో మాట్లాడండి. అంటే ఒక పది నిమిషాల బ్రేక్లో మీరు ఏం చేస్తే మీ మైండ్ అండ్ హార్ట్ relax అవుతుందో చూసుకోండి. అలా ప్రతి గంటకో గంటన్నరకో relax అవుతూ ఉండండి. అప్పుడు స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. ఇలా workstress కారణంగా ప్రతి నలుగురిలో ఒకరు రకరకాల హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారు. కాబట్టి సెకండ్ పాయింట్ ఏంటి అంటే మీరు మినీ బ్రేక్ తీసుకొని మీకు నచ్చిన వాళ్ళకి ఫోన్ చేయండి, కాసేపు మాట్లాడండి. ఇలాంటి మినీ breaks లేక యుఎస్లో నలభై మూడు శాతం మంది వర్కర్స్ స్ట్రెస్ అవుతున్నారంట. ఇక భారత్లో యాభై తొమ్మిది శాతం మంది, దక్షిణ korea లో డెబ్భై శాతం మంది వర్క్ స్ట్రెస్తో ఇబ్బందులు పడుతున్నారట. ఎందుకంటే మైండ్ ఓవర్లోడ్ అయితే కనుక అది మీ బాడీకే నష్టం చేకూరుస్తుంది. అంటే ఇమ్యూనిటీ పవర్ని ఈ స్ట్రెస్ అనేది నెమ్మది నెమ్మదిగా తగ్గించేస్తూ వస్తుంది. దాంతో మీకు harmonalproblems అనేవి రావడం మొదలవుతాయి, కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. ఇక మరో అంశం, ఇలాంటి మినీ breaks అంటే ఒక ఐదు నిమిషాలలో మీకు నచ్చింది ఏదైనా చేయడానికి ట్రై చేయడం. మన పెద్దవాళ్ళు ఒకప్పుడు ఏం చేసేవాళ్ళో తెలుసా మీకు? చిన్న కునుకు తీసేవాళ్ళు. అంటే మన భాషలో ఓ smallnap అంటారు. చిన్న కునుకు తీస్తే మైండ్ రిఫ్రెష్ అవుతుందంట, క్రియేటివిటీ పెరుగుతుందంట. ఇలాంటి కొన్ని మినీ breaks మీ వర్క్స్ని చాలా ఈజీ చేసేస్తుంటాయి, మీ రోజుని కూడా రిఫ్రెష్గా ఉంచుతాయి. ఇన్ని మినీ breaks తీసుకుంటున్నాం కదా అని చెప్పి సిగ్గుపడాల్సిన అవసరం అయితే లేదు. పని ఇంప్రూవ్మెంట్లో కావాలి అనుకుంటే, హెల్దీగా మనం ఉండాలి అనుకుంటే కొన్నిసార్లు మినీ breaks ఎక్కువ తీసుకున్న తప్పు కాదు. శరీరం మళ్ళీ శక్తిని గ్రో చేసుకోవాలంటే ఈ మినీ breaks అనేవి వర్క్ ప్లేస్లో ఇంపార్టెంట్ అన్న విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది పని చేసి ఇంటికి వస్తే ఏంటి పని చేసి వచ్చావా నిద్రపోయొచ్చావా అని అడుగుతూ ఉంటారు. ఆ మాట విన్న ఎవరికైనా కోపం రాకుండా ఉంటుందా? ఎందుకంటే పని చేసి చేసి నిద్రమొహంలా మారిపోతుంది సాయంత్రం అయ్యేసరికి. అంటే మీకు కొంత నిద్ర అవసరమని మీ ఫేస్ మిగతా అందరికీ చెప్తుంది, మీకు చెప్తోంది. కానీ మనం మాత్రం పట్టించుకోం. అందుకే బాడీ relax కోసం yoga లో savasana అనే ఒక ఆసనం ఉంది. ఆ savasana వేస్తే ఎంతో హాయిగా మళ్ళీ కొత్త ఎనర్జీ మనలోకి వచ్చినట్టు ఉంటుంది. మరి ఇలాంటి ఆసనాలు ట్రై చేశారా? సో ట్రై చేయండి, మినీ breaks తీసుకోండి, మిమ్మల్ని మీరు రిఫ్రెష్ చేసుకోండి. మీ బ్రెయిన్తో పవర్ లిఫ్టింగ్ మాత్రం చేయించకండి హెవీగా, గుర్తుపెట్టుకోండి.